అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, డిసెంబర్ మాసంలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
కుంభరాశి కుంభరాశి ఏంటంటే చాలా అదృష్టవంతులు, చాలా దురదృష్టవంతులు, అన్ని రకాల వాళ్ళు ఉంటారు కుంభరాశిలో. పొలిటీషియన్స్లో ఉంటారు, అలాంటి డాక్టర్లో ఉంటారు, లాయర్లో ఉంటారు, పోలీసుల్లో ఉంటారు. కుంభరాశి వాళ్ళు లేని ప్లేస్ ఉండదు. ఎలా అయితే మనకి ఇండియా వాళ్ళు వేరే ప్రపంచ దేశాల్లో ఎట్లా ఉంటారో, కుంభరాశిలో లేనటువంటి ఫీల్డ్ కానీ, అలా అని ఈ ఫీల్డ్లో కుంభరాశి వాళ్ళు లేరని కానీ ఉండదు, అన్నిట్లో ఉంటారన్నమాట. అయితే కుంభరాశి వాళ్ళు ప్రత్యేకించి వెతికే అవసరం లేదు, చాలామంది ఉంటారు. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కూడా తద్మేర బాగానే ఉందని చెప్పుకోవచ్చు. కాకపోతే వీళ్ళ మీద ఏంటంటే కొంత కొంతకాలంగా అంటే ఏళ్ళనాటి శని అనేది నడుస్తుంది వీళ్ళ మీద ప్రజెంట్. అంటే గత పంతొమ్మిది సంవత్సరాలుగా బాధపడే వాళ్ళు ఉన్నారు, ఏడున్నర సంవత్సరాలుగా, తొమ్మిది సంవత్సరాలుగా, రెండున్నర సంవత్సరాలు, ఐదు సంవత్సరాలుగా బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమందికి ఏంటంటే కుంభరాశిలో పుట్టిన వాళ్ళకి పుట్టుకంతోనే శని భగవాన్ యొక్క దశ నడుస్తూ ఉండిద్ది. అదే కుంభరాశి వాళ్ళకి ఏంటంటే గత కొంతకాలంగా గుర్తింపు లేకుండా ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ ఉపశమనం చెప్పుకోవచ్చు. వీళ్ళందరికీ అదృష్టం అనేది మనం బ్యాంకుల్లో కానివ్వండి, ఎక్కడన్నా కొన్ని కొన్ని డిపాజిట్ చేసేటువంటి ఉంటాయి అన్నమాట. మనం మంత్లీ మంత్లీ కట్టుకునే స్కీమ్స్ ఉంటాయి, పోస్ట్ ఆఫీస్లో ఇలా చాలా ఉంటాయి. ఇంతకుముందు చాలా కంపెనీస్ ఉండేవి, అవి ఇప్పుడు వెళ్ళిపోయినాయి ప్రభుత్వాల ద్వారా. అయితే ఇలాంటి కంపెనీస్లో డిపాజిట్ చేసుకుంటారు, మంత్లీ ఇంతని స్కీమ్ కట్టేసి ఒకేసారి వస్తాయి చిట్టీలు కానీ ఇలాంటివన్నీ. అయితే ఏ నెలలైనా ఏ మాసంలో అయినా సరే ఏ ఏ సంవత్సరంలో వీళ్ళు ఆ దేవాది దేవుళ్ళకి చేసినటువంటి పూజలు, మానవులకి చేసినటువంటి దాన ధర్మాలు ఇవన్నీ కూడా ఫలించేటువంటి కాలము ఇప్పుడు వచ్చింది. కుంభరాశి వాళ్ళకి ఈ ఫలించేటువంటి కాలం ఇప్పుడు వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సొంత ఇంట్లో శని ఉన్నాడు. ఈ సొంత ఇంట్లో శని, అలానే రెండో ఇంట్లో రాహువు, నాలుగో ఇంట్లో గురువు, అలానే మనకి పదో స్థానంలో ఆ బుధుడు, పన్నెండో స్థానంలో శుక్రుడు ఉన్నాడు. పన్నెండో స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల వీళ్ళకి కొన్ని రకాలైనటువంటి లోపాలు ఉన్నాయి. అవి ఎంతవరకు అంటే డిసెంబర్ ఎండింగ్ వరకు, డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా అలాంటి లోపాలు కనిపిస్తున్నాయి. ఎలాంటి లోపాలు అంటే కలత్ర దోషం అంటారు. ఈ కలత్ర దోషం అంటే పన్నెండో ఇంట్లో శుక్రుడు ఉండడం వల్ల కలత్ర దోషం వస్తుంది. అంటే ఈ యొక్క రాశి వాళ్ళు పెళ్ళిళ్ళకి చేసుకోవడానికి అనువైనటువంటి సమయం కాదని. శుక్రుడు ఎప్పుడైతే పన్నెండో స్థానంలో ఉంటాడో అప్పుడు ఈ ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి పెళ్లి చేయడానికి అర్హులు కాదు, పెళ్లి చేసుకోవడానికి అర్హులు కాదనమాట. అంటే పెళ్లి చేసుకున్నా కూడా వాళ్ళిద్దరి మధ్యన ఈ కంపాటబిలిటీ దోషము ఉండేసి వీళ్ళిద్దరి మధ్యన సంకేత భావం అనేది తగ్గిపోయేసి ఎక్కువగా గొడవలు అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పెళ్ళిళ్ళకి ఇప్పటివరకు ఎవరైతే పనికి రాకుండా తొమ్మిది నెలల నుంచి ఉన్నారో వాళ్ళందరూ కూడా సంబంధాలు కుదిరించుకునేటువంటి అవకాశం ఈ యొక్క డిసెంబర్ మాసంలో ఉంది. ఇప్పుడు ఈ డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున శుక్ర భగవానుడు సొంత ఇంట్లోకి వెళ్తాడు కాబట్టి అప్పుడు వాళ్ళందరికీ పెళ్లి గడియలు అనేది మొదలవుతాయి కుంభరాశి వాళ్ళకి. అంటే ఇది వచ్చేసి వాళ్ళ పర్సనల్ హరోస్కోప్ కాదు, ఇది గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు, గ్రహరీత్యా ఉన్నటువంటి ఆ శుభదృష్టి కూడా పన్నెండో రాశి నుంచి వాళ్ళ సొంత ఇంట్లోకి శుక్రుడు వెళ్తాడు కాబట్టి ఇరవై తొమ్మిదో తారీఖు దాని తర్వాత వీళ్ళు పెళ్లి చేసుకోవడానికి అర్హులుగా అవుతారు. ఇంకా కావాలంటే వాళ్ళ పర్సనల్ హరోస్కోపు ఎక్కడైనా పంతులు గారికో ఎక్కడైనా గురువు గారికో చూపించుకుంటే వాళ్ళకి ఏం దశ నడుస్తుంది, వాళ్ళ ఆ పర్సనల్ హరోస్కోప్లో గోచార ప్రకారంగా నవాంశాల ప్రకారంగా ఏ రాశిలో ఏ ఏ రాశిలో ఏ గ్రహం ఉందో చూసుకుంటే వాళ్ళ మీద శుక్రగ్రహం అనేది ఆ శోభ ఉందా అశుభం ఉందా చూసుకుంటే దాని ప్రకారంగా పెళ్ళిళ్ళకి ఎంతవరకు అనుకూలంగా ఉందని చెప్తారు.
గురుగారు, అలాగే అనుకోని ప్రయాణాలు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, అటువంటి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది ఈ మాసం?
అయితే ఈ విదేశాలకి ఎవరైతే వెళ్ళాలనుకుంటారో వీళ్ళు తత్మేర కొంచెం ఆగటం మంచిది. డిసెంబర్ మాసం మొత్తం కొంచెం ఆగటం మంచిది. ఇంటర్వ్యూలకు వీళ్ళు డబ్బు పెట్టుకున్నా కూడా కొంతమేర ఈ ఇంటర్వ్యూలు కూడా పాస్ అయ్యేటువంటి అదృష్టం లేదు కొంతమేర ఈ కుంభరాశి వాళ్ళకి. ఈ డిసెంబర్ మాసం మొత్తం కూడా ఉన్న దగ్గర ఉంటూ ఆ స్థానంలో ఉంటూ అక్కడే డెవలప్ అయ్యే ప్రయత్నం చేసుకుంటే మరీ మంచిది. ఎందుకంటే వీళ్ళకి అడుగు ముందుకు వేస్తారు కానీ కొంచెం బలం బద్ధకంగా వేసేదానికి ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గ్రహాలన్నీ బాగున్నాయి కానీ శుభదృష్టి అనేది ఉన్నటువంటి గ్రహం కొంచెం తక్కువ డిగ్రీస్లో ఉంది కాబట్టి ఏది మనకి శుక్ర భగవానుడు లోపం ఉంది, శని భగవానుడిది లోపం ఉంది, వీళ్ళకి ఏంది కేవలం మెర్క్యూరు ఆ బుధుడు గురువు మాత్రమే వీళ్ళకి కొంచెం బెటర్గా ఉన్నారు కాబట్టి ఆ రాహు కూడా కొంచెం పాజిటివ్స్లో ఉన్నాడు కాబట్టి ఆ రాహు గ్రహం ఏం చేస్తుందంటే ముందుకు తీసుకెళ్తుంది, వెనక్కి తీసుకొస్తుంది. కావున వీళ్ళు కొంచెం ఆగడం మంచిది. విదేశాల ప్రయాణం అనేది అంత మంచిది అయితే నాకు కనిపించట్లేదు కాబట్టి ఈ డిసెంబర్ మాసం మొత్తం కనీసం ఇరవై తొమ్మిదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకైనా వీళ్ళు విదేశ ప్రయాణం అనేది ఆపితే మరీ మంచిది. వీళ్ళు విదేశాన్ని ప్రయాణించాలనుకుంటే వచ్చే సంవత్సరం మార్చి తర్వాత బాగుంటుంది. చదువుకోవడానికి కానివ్వండి, అక్కడ సీట్ రావడానికి కానివ్వండి చాలా బాగుంటుంది.
గురుగారు, అలాగే వీళ్ళు పెట్టుబడులు పెట్టాలనుకుంటే కనుక ఏ రంగంలో పెట్టుబడి పెడితే బాగుంటుందంటారు ఈ మాసంలో?
ఖచ్చితంగా వీళ్ళకి ఏంటంటే పెట్టుబడులు మనీ సర్క్యులేషన్ బిజినెస్లో షేర్స్లో పెట్టొచ్చు, కానీ అప్పు తెచ్చి పెట్టకూడదు. అప్పు తీసుకొచ్చుకొని పెట్టుకున్న బెట్టింగ్స్ అని ఉంటాయి కదా, ఈ బెట్టింగ్స్లో వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. డిసెంబర్ మాసం మొత్తం కూడా బెట్టింగ్స్ కలిసి వస్తాయి. ఎందుకంటే బెట్టింగ్స్ ఎందుకు కలిసి వస్తాయి అంటే ఈ మనీకి సంబంధించినటువంటిది ఏంటంటే వీళ్ళ దాసిలో అదృష్టం ఇచ్చేది వీళ్ళకి బుధుడు. ఈ బుధ భగవానుడు మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి వీళ్ళకి బెట్టింగ్స్ రంగంలో బాగుంటుంది. ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి డబ్బు లాక్కోవడానికి, ఆక్రోశవంతంగా డబ్బులు వచ్చేదానికి వీళ్ళకి ఎక్కువ అవకాశం డిసెంబర్ మాసంలో బాగా కనిపిస్తుంది. కాబట్టి మనీ సర్క్యులేషన్ దాంట్లో మంచి పెట్టుబడులు పెట్టుకోవచ్చు. అలా అని తాడు తమ్మే లేనటువంటి కంపెనీస్లో పెట్టి గురువుగారు చెప్పారు కదా అని కాకుండా ఏదైనా జెన్యూన్ ఉన్నటువంటి కంపెనీస్లో పెట్టుకుంటే షేర్స్ కానివ్వండి, మ్యూచువల్ ఫండ్స్ కానివ్వండి, వీళ్ళకి కలిసి వచ్చేదానికి ఉంది కాబట్టి ఆ తత్మేర వీళ్ళు ప్రయత్నం చేసుకుంటే మరీ మంచిది. చిట్టీలు కానివ్వండి, చిట్టీస్ ఎవరో దగ్గర వీళ్ళు పెట్టడం కాదు, వీళ్ళు మెయింటైన్ చేసుకుంటే వీళ్ళకి కలిసి వస్తుంది. అలానే ప్రయత్నాలు చేసుకుంటే మరీ మంచిది. అలానే రియల్ ఎస్టేట్ రంగాలు కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేటు అలానే కొన్ని రకాలైనటువంటి కొన్ని రకాల పంటలు వేస్తూ ఉంటారు రియల్ ఎస్టేట్లో. జామ అలా కాకుండా ఇవి ఉంటాయండి మన ఏమంటారంటే గంధం, శ్రీగంధం, ఈ శ్రీగంధం కానివ్వండి, అలానే చందనం కానివ్వండి, ఇలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. అలానే పంటల్లో వచ్చేసి గోంగూర, అలా మిరప, పత్తి ఇవన్నీ కూడా వీళ్ళకి బాగుంటాయి. ఆ ఈ మాసంలో కనుక ఎవరైనా పెట్టుబడులు పెట్టుకుని చేసుకుంటే, అలాంటి పంట పొలాల్లో ఇలాంటి పెట్టుబడులు పెట్టుకుంటే, ఇలాంటి పంటలు వేసుకుంటే వీళ్ళకి కలిసి వచ్చే కాలం బాగుంటుంది అనమాట. ఎలాంటి ఉత్పత్తులు వచ్చేసి వరదలు వచ్చి వాగులు వచ్చినా ఏమి వీళ్ళకి పెద్దగా నష్టం కనిపించదు. అందువల్ల వీళ్ళు బాగుంటుంది.
గురుగారు, ఉద్యోగస్తుల పరిస్థితి ఎలా ఉండబోతుంది? ప్రత్యేకంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ట్రాన్స్ఫర్ల కోసం చూస్తూ ఉంటారు, కొంచెం శాలరీ హైక్స్ కోసం చూసుకుంటారు. ఓవరాల్గా ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుంది ఈ మాసం?
ఉద్యోగస్తుల పరిస్థితి ఎలా ఉందంటే గవర్నమెంట్ జాబ్స్ అయితే చాయిస్ లేదు. కుంభరాశి వాళ్ళు ప్రయత్నం చేసినా గవర్నమెంట్ జాబ్లు అయితే కొంత టైం పడుతుంది. కాబట్టి ఎవరు కూడా నాకేదో ఎగ్జామ్స్ రాశాను, బీఈడీ రాశాను, ఎంబీఏ రాశాను, గవర్నమెంట్ జాబ్ వస్తుంది, ఆ ఎగ్జామ్ అయిపోయింది, బ్యాంకుల్లో అయిపోయింది, ఎస్బీఐలో వస్తుందని చెప్పేసి అనే ఆశ మాత్రమే ఉంటుంది. అలాంటి ద్వారా మీరు టైం వేస్ట్ చేసుకోవడం తప్పితే కుంభరాశి వాళ్ళకి అలాంటి ఉద్యోగాలు వచ్చేటువంటి ప్రయత్నాలు అయితే ఈ మాసంలో లేవు. వెయిట్ చేయగలిగితే మార్చి వరకు వెయిట్ చేయాలి, లేదా మీకు దొరికినటువంటి జాబు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎప్పుడైనా వచ్చిందో మీ అదృష్టం బాగుండి ఖచ్చితంగా వెళ్ళిపోండి. అప్పటి వరకు నాకేదో వస్తుంది అనే ఆశ ఉంటే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. అందువల్ల వచ్చిన జాబుని చేదనుకోకుండా కాలుదనుకోకుండా ఆ జాబే దైవంగా కొలుచుకొని వెళ్తే కనుక మంచి జరుగుతుంది. ఆ జాబ్ వల్ల గ్రోతింగ్ వస్తుంది. ఈరోజు తక్కువ శాలరీ ఉండొచ్చు, తక్కువ జాబు ఉండొచ్చు, చిన్నపాటి జాబ్ అయినా సరే ఖచ్చితంగా చేసుకుంటూ వెళ్తే దాంట్లో అదృష్టం, దాని వలన వేరే జాబ్కి వచ్చేటువంటి అదృష్టం ఉంటుంది. కాబట్టి ఏ అవకాశం వచ్చినా సరే జాబ్ పరంగా అయితే మంచి క్వశ్చన్ ఇది, జాబ్ పరంగా. అందుకని ఏ అవకాశం వచ్చినా చేజాచుకోకుండా అందిపుచ్చుకొని కనుక ముందుకు వెళ్తే అదృష్టవంతులు అవుతారు కుంభరాశి వాళ్ళు.
ఇళ్ల స్థలాలు కావచ్చు, గృహాలు కావచ్చు, మరి ఇవి కొనుక్కోవడానికి ఏమైనా ఆస్కారం కనిపిస్తుంది ఈ మాసం?
ఖచ్చితంగా ఉంది. కాకపోతే కొనుక్కోవడానికి కాదు, అమ్ముకోవడానికి అదృష్టం ఉంది. పాత ఇళ్ళు కానీ, గృహాలు కానీ, ఎప్పటి నుంచో అమ్మాలని స్థలాలు కానీ ఉంటాయి. వీళ్ళకి అమ్ముకునే దానికి అదృష్టం ఉంది, కొనేదానికి లేదు. కుంభరాశి వాళ్ళకి ఇది కూడా అదృష్టమే, ఎందుకంటే మనీ ఈజీగా వచ్చేస్తాయి కదా అమ్మేస్తే. ఎప్పటి నుంచో అమ్ముకోవాలనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ కుంభరాశిలో వాళ్ళు వాళ్ళ పేరు మీద కనుక ఏదైనా స్థలాలు కానీ, లేదా ఏదైనా హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, లేదా ఇండివిజువల్ ఫ్లాట్స్ కానీ, పంట పొలాలు సంబంధించినవి కానీ ఏదైనా అమ్ముకోవాలనుకుంటే కనుక ఈ డిసెంబర్ మాసం వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. కావున వాళ్ళు ఈ మేర ప్రయత్నం అమ్ముకునే దానికి మాత్రం చేయండి. కొనటానికి మాత్రం ఒకవేళ ఏదైనా అవకాశం వస్తే కూడా కొనొద్దు. డిసెంబర్ మాసంలో కొన్నది ఎక్కువ రోజులు నిలబడదు వీళ్ళకి, కుంభరాశి వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. అవన్నీ కూడా వీళ్ళు మోసపోతారు. వేరే ఎక్కడైనా కొన్నా కూడా వీళ్ళకి మోసపోయే అవకాశం ఎక్కువ ఉంది. ఏది కొన్నా కూడా అక్కడ చెప్పేదానికి ఇక్కడ ఉండేదానికి చాలా మోసం జరుగుతుంది. కాబట్టి అమ్మేదానికి ప్రయత్నం చేయండి, కానీ కొనేదానికి మాత్రం డిసెంబర్ మాసం కుంభరాశి వాళ్ళకి అంతగా అనుకూలించట్లేదు.
గురుగారు, మరి ఈ మాసంలో కుంభరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందంటారు?
ఖచ్చితంగా. అయితే వీళ్ళకి పరిహారాలు వచ్చేసి ఆ కుంభరాశి వాళ్ళకి మరింత అదృష్టం రావాలన్నా, మనం అనుకున్నటువంటి మనీ సర్క్యులేషన్లో కావచ్చు, ఆ ఎన్నింటిలో పెట్టుబడి పెట్టినా ఆరోగ్య సమస్యలు రాకుండా మరీ ముందుకు వెళ్ళేదానికి వీళ్ళకి అన్నీ అనుకూలించాలనుకుంటే కనుక కొన్ని రకాల పరిహారాలు చేసుకుంటం ద్వారా వీళ్ళకి అత్యద్భుతమైనటువంటి కాలం బాగుంటుంది. కాబట్టి ఏది విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళేందుకు చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే, ఈ కుంభరాశి వాళ్ళు మనకి మార్కెట్లో డ్రై ఫ్రూట్స్ అని దొరుకుతాయి. దాంట్లో ఒకటి బాదం, దాంట్లో ఒకటి ఈ కాజు. కాజు అంటే మనకి జీడిపప్పు, ఈ జీడిపప్పు, కిస్మిస్, పిస్తా, అంజీరు ఇలాంటివి ఉంటాయి అన్నమాట. అందులో మనం అనుకున్నటువంటి అంజీరు పండు, అంజీరు అంజీరు పండు, అలానే వీళ్ళకి శుక్రుడు పన్నెండింట్లో ఉన్నాడు కాబట్టి కాజు, జీడిపప్పు ఏదైతే ఉందో ఇవి ఒక మినిమం ఏడు వందల యాభై గ్రాములు, ఏడు వందల యాభై గ్రాములు అంటే ముప్పావు కిలో అంటారు. ఈ ఏడు వందల యాభై గ్రాములు, ఏడు వందల యాభై గ్రాములు కాజు, బాదము, అలానే కిస్మిస్, అలానే అంజీరు, ఈ నాలుగు కనుక తీసుకొని ఎక్కడైనా సరే మీకు దగ్గరలో ఉన్నటువంటి పంతులు గారికి కానీ, లేదా సుబ్రహ్మణ్య స్వామి అయ్యవారికి కానీ, లేకపోతే మీ దగ్గరలో అయ్యప్ప స్వామి టెంపుల్ కానీ ఉంటే సమర్పించుకుంటే, లేదు మీకు దగ్గరలో సాయిబాబా ఆలయం కానీ, లేకపోతే గురువుకు సంబంధించిన దత్తాత్రేయ స్వామి కానీ, లేదా రాఘవేంద్ర స్వామి కానీ, విరాట్పోతుల వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయం కానీ, ఇలా గురువుకు సంబంధించిన ఆలయాలు ఎక్కడైతే ఉంటాయో ఆ గురువుకు సంబంధించిన ఆలయాల్లో కనుక మీరు సమర్పించినట్టయితే, అలానే సరస్వతి మాత ఆలయంలో కూడా ఇవ్వచ్చు. ఇలాంటి ఆలయాల్లో కనుక మీరు ఈ డ్రై ఫ్రూట్స్ దానం చేసినట్లయితే మీకు ఆ గ్రహాల నుంచి ఉన్నటువంటి ఆ అశుభ దృష్టి ఏదైతే ఉందో శుభ దృష్టిగా మలుచుకొని మీకు మంచి చేసేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. కుంభరాశిలో ఇంకో ప్రాబ్లం ఉంది, పిల్లలు మాట వినరు. కుంభరాశి వాళ్ళు అమ్మ నాన్నుంటే ఈ పిల్లలు అనుకూలంగా ఉండరు. అందువలన ఇలాంటి డ్రై ఫ్రూట్స్ దానం చేయడం ద్వారా పిల్లలు కూడా మీకు అనుకూలంగా మారేటువంటి అదృష్టం ఉంది కాబట్టి తద్వారా ఈ ప్రయత్నం చేయొచ్చు. తర్వాత మీకు బీడీలు అని దొరుకుతాయి మనకి ఈ షాపులో, ఏమంటే బట్టి కొట్టుల్లో బీడీలు, సిగరెట్లు అని దొరుకుతాయి. ఈ బీడీ సిగరెట్లు ఏవైతే ఉన్నాయో ఇవి కనుక మీరు ఒక పది మినిమం పది బండిల్స్ కాదు, ఒక పది పీసులు బీడీలైనా అలానే సిగరెట్లైనా, లేదా పొగాకు అని దొరుకుతుంది. కొన్ని ప్రాంతీయ ఏరియాలో పొగాకు అని దొరుకుతుంది పంట. ఇవి ఏదైనా పది పీసులు తీసుకొని ఎక్కడైతే మీకు దగ్గరలో పారేటువంటి నీరు కానీ, పారేటువంటి నది ప్రాంతాల్లో కానీ, కుంటలు, వాగులు, చెరువులు ఎలా అయితే నీటి ప్రవాహం ఉంటుందో వాటిలో కనుక మీరు అవి దానం చేసినట్లయితే మీ మీద ఉన్నటువంటి గ్రహదోషం, మీ మీద ఉన్నటువంటి నరదిశ దోషం కూడా ఈ కుంభరాశి వాళ్ళకి తొలగేందుకు ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి తద్వారా ఈ ప్రయత్నం చేస్తే మరీ మంచి ఆ అదృష్టం కలుగుతుంది. అలానే వీళ్ళు ప్రతినిత్యం కూడా లలిత సహస్రనామం లేదా హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా మంచి జరుగుతుంది. లేదా ఒక వారం ఏదైనా శనివారం, మంగళవారం, ఆదివారం ఈ వారాల్లో కనుక హనుమాన్ పూజ, హనుమాన్ మందిరంలో ఆకు పూజ అనేది ఒక్క వారం చేయించినా కూడా వీళ్ళకి గ్రహరీత్యా ఉన్నటువంటి అశుభ దృష్టి శుభదృష్టిగా మలుచుకునే దానికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. తద్మేర ఇవన్నీ కూడా ఏదో ఒకరోజు చేసుకుంటే మరీ మంచిది. ఇవన్నీ కూడా చేసినా చేయకపోయినా కూడా వాళ్ళకి అదృష్టం రావాలంటే మనం ప్రతి మాసం ఇచ్చినట్టుగానే ఈ మాసం కూడా వీళ్ళకి గ్రహాల రీత్యా అశుభ దృష్టి పోయేసి శుభదృష్టి ఉండేందుకు మనం నెంబర్ కూడా ఇద్దాము. ఈ నెంబర్ వచ్చేసి ఈ కుంభరాశి వాళ్ళకి four two five nine one six four two five nine one six అనే ఈ నెంబర్ని కనుక ప్రతినిత్యము పారాయణ రూపాయన అలానే జపంగా అయినా సరే మూడు వందల ఇరవై ఐదు సార్లు త్రీ ట్వంటీ ఫైవ్ టైమ్స్ కనుక చదివినట్లయితే చేతిలో ఏదైనా వాటర్ కానీ జ్యూస్ కానీ ఫ్రూట్ కానీ ఏదైనా పెట్టుకొని అది చదివి కనుక అన్నీ ఆ గ్రహాలు మీకు అనుకూలించాలని చెప్పి అవి మనం తినేస్తే కనుక ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి, మనలో తెలియనటువంటి చైతన్యం వస్తుంది, మనలో తెలియనటువంటి ఆలోచన విధానం కూడా మారిపోయేసి అందరికీ బాగుంటుంది. ఎదుటి వాళ్ళందరూ కూడా మనకి ఆకర్షవంతులు అవుతారు. మనం ఏదైనా చేయాలనుకుంటే కూడా సపోర్ట్ కూడా దొరుకుతుంది. కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పిన పరిహారాలు కానీ లేదా నెంబర్నైనా సరే ప్రతినిత్యము మనం పారాయణ చేసిన ద్వారా మంచి అదృష్టం పొందేలాగా ఉంటుంది. కాబట్టి ముందుగానే అందరికీ కూడా కుంభరాశి వాళ్ళందరికీ హ్యాపీ న్యూ ఇయర్. రానున్నటువంటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఆ కుంభరాశి వాళ్ళందరూ కూడా బాగుండాలని నేను కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.